నమస్తే, నేను Priya. Welcome to Fourth Estate News. నాటక రంగానికి ప్రాణం పోసి బ్రతికించాలి అని ముత్యాలమ్మ కళానికేతన్ వ్యవస్థాపకులు కేసిరెడ్డి రాజేశ్వరి సోమవారం అన్నారు. పిఎన్ కాలనీలో జరిగిన కార్యక్రమంలో ముత్యాలమ్మ కళానికేతన్ వ్యవస్థాపకురాలు కేసిరెడ్డి రాజేశ్వరి మాట్లాడుతూ, నాటక రంగానికి పూర్వ వైభవం తేవాలి అని, నాటక రంగంపై మక్కువతో చాలా మంది నటీనటులు ఇప్పటికీ వీటి మీద ఆధారపడుతున్నారు అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ ముత్యాలమ్మ కళానికేతన్ వ్యవస్థాపకులు కేసిరెడ్డి రాజేశ్వరి, శ్యామ్ కుమార్, పీకే ఎంటర్టైన్మెంట్ నిర్వాహకులు ప్రసాద్ కుమారి, సభ్యులు రొక్కం భాస్కర్, కీర్తి, అభిరామ్, గోవింద, పూర్వశ్రీ, విశ్వ చైతన్య, నల్లి రమణ, శ్రీనివాస్, రాజశేఖర్, లక్ష్మీనారాయణ, విశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నేను రెడ్డి రాజేశ్వరి, రంగస్థల నటీమణిని. నేను గత ముప్పై సంవత్సరాలుగా నాటక రంగాన్నే వృత్తిగా చేసుకొని ఈ నాటక రంగంలోనే నేను బ్రతుకుతూ ఈ రంగంలోనే నేను జీవిస్తున్నాను. కాబట్టి ఈ పట్టణంలో అనేక సంస్థలతో నేను నాటకాలు చేస్తూ, అలాగే రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా వెళ్ళి ఎన్నో నాటకాలు, నాటికలు చేస్తూ ఎన్నో వందల ఉత్తమ నటి అవార్డులు కూడా నేను తీసుకుంటూ, ప్రభుత్వం వారు నిర్వహించినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి నంది నాటకోత్సవాల్లో కూడా నేను ఉత్తమ నటిగా అవార్డు తీసుకున్నాను. మరి ఈ పట్టణంలో ముత్యాలమ్మ అంటే కేవలం నటిగానే కాకుండా నాటకంతోనే నా జీవితం అంతరించిపోకుండా నాటకాలు చేస్తూ నా చివరి దశలో ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనే ఒక తపనతో ఒక సంస్థని నేను గత పది పది పదిహేను సంవత్సరాల క్రితం ఒక సంస్థని స్థాపించాను. ఆ సంస్థ ఆ సంస్థ పేరు ముత్యాలమ్మ నాటక కళా పరిషత్తు. ముత్యాలమ్మ కళా నికేతన్ అనే ఒక పేరుని పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించి ఆ సంస్థలో ఒక పది పదిహేను మంది సభ్యులతో రిజిస్ట్రేషన్ చేయించి అనేక కార్యక్రమాలు పట్టణంలో నేను గతంలో నిర్వహించాను. చాలా చాలా మంచి వ్యక్తులను తీసుకొచ్చి నేను ఆర్ నారాయణమూర్తి సినీ డైరెక్టరు, నటులు, దర్శకులు, మరి వారి సినిమాల్లో నేను వారి దర్శకత్వంలో నేను చాలా సినిమాలు చేశాను. ఒక మూడు నాలుగు సినిమాలు చేశాను. వారి వారిని కూడా గతంలో నేను ముత్యాలమ్మ నాటక కళా పరిషత్తుకి తీసుకొచ్చి మరి ఆ కార్యక్రమంలో వారిని భాగస్వాములుగా వారిని తీసుకున్నాను. అలాగే ఒక మూడు సంవత్సరాల క్రితం నాటకాలు చేయటం జరిగింది. అయితే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల కొంతమంది ఈ సంస్థలో సభ్యులు కొన్ని సమస్యలతో కొంచెం కొన్ని లేకపోవడం వలన ఏంటంటే కార్యక్రమాలు ఒక మూడు నాలుగు సంవత్సరాలు నుంచి ముత్యాలమ్మ కళానికేతన సంస్థలో కార్యక్రమాలు ఆగాయి. ఈ తరుణంలోనే ఏంటంటే నేను నన్ను ఒక మంచి నటిగా ఈ పట్టణంలో నన్ను గుర్తించి నాకు ఒక సత్కారం చేయాలనే ఒక సదుద్దేశంతో నన్ను గుర్తించి పీకే ఎంటర్టైన్మెంట్ సంస్థ వారు శ్రీకాకుళంలో మంచి మంచి సేవా కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. మరి సినిమాలు తీస్తున్నారు, మంచి మంచి టెలిఫిలిమ్స్ తీస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వారి తాలూకు ప్రతిభని, వారి తాలూకు సేవ మాట తీసుకొని నేను శ్రీకాకుళంలో ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో స్థానిక బాపూజీ కళామందిరంలో ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటిక పోటీలు జరపటం చేస్తున్నాము. పీకే ఎంటర్టైన్మెంట్ వారు నేను కలిసి ఆ నాటకాలు కార్యక్రమాన్ని తర్వాత కొన్ని కొన్ని సినిమాలు అవి వచ్చిన మీడియా ఇది ఎక్కువైన తర్వాత ఏంటంటే మన ప్రాచీన కళలు అంతరించిపోతున్నాయి. పూర్వం మనకి జానపద కళలు, ఎన్నో జానపద కళలు, మంచి మంచి బుర్రకథలు కానీ, హరికథలు కానీ, తర్వాత జంకుల పాట కానీ, ఇంకా చాలా చాలా కళారూపాలు మనకి ఎన్నో కళారూపాలు పూర్వం నుంచి ఉన్నటువంటి కళారూపాలు ఇప్పుడు అంతరించుకుపోయాయి. నాటకం ద్వారా కూడా ఈ సమాజంలో ఉండే రుగ్మతల్ని రూపుమాపి మంచిని పెంపొందించేదే నాటకం. నాటకం ద్వారానే ఈ సమాజం ఒక మంచి పదంలోకి, మంచి త్రోవలోకి, మంచి మార్గంలోకి జనాల్ని తీసుకెళ్తుంది. కాబట్టి నాటకం చాలా గొప్పది, చాలా చాలా మంచి ప్రతిష్టాత్మకమైనటువంటి చాలా గొప్పదన్నమాట నాటకం. అంత నాటకం నుంచి మన జీవితాల్లో జరిగేటటువంటి, మన ఇంట్లో జరిగేటటువంటి, మన అక్క దగ్గర నుంచి, అమ్మ దగ్గర నుంచి, చెల్లి దగ్గర నుంచి, తమ్ముడు దగ్గర నుంచి, భర్త దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి వచ్చినటువంటి సమస్యల్ని తీసుకొని సినిమా కానీ, సీరియల్స్ కానీ, నాటకం కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి కూడా ఇవాళ నిర్మిస్తున్నారంటే మన లైఫ్లో జరిగినటువంటి సమస్యల్నే తీసుకుంటున్నారు. కనుక నాటకం చాలా గొప్పది కాబట్టి నాటకాలు అంతరించిపోతున్నాయి. ఈ సీరియల్స్ అవి వచ్చిన తర్వాత నాటకం బ్రతకాలి, నాటకాన్ని మనం బ్రతికించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ నాటకాల పోటీ పెట్టడం జరిగింది. నాటకం వల్ల కళాకారులు బ్రతుకుతారు. ఒక మూడు రోజుల పాటు నాటకాలు నిర్వహిస్తే వాళ్ళకి ఇప్పుడు అందులో చేసినటువంటి టెక్నీషియన్స్ కానీ, ఒక నటీమణి కానీ, ఒక మేకప్ ఆర్టిస్ట్ కానీ, ఒక మ్యూజిక్ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ కానీ, ఇలాగా చాలా ఒక మైకు కట్టినటువంటి వ్యక్తి కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే కళల మీద దాని మీదే బ్రతికినటువంటి వాళ్ళకి ఈ నాటకాలు కాంపిటీషను పెట్టడం వలన ఒక మూడు రోజుల పాటు ఏదో ఉప ఉపాధి కలుగుతుంది అనే ఒక ఉద్దేశంతో, అలాగే నాటకం ద్వారా మనం సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతామనే ఒక ఉద్దేశంతో ఈ నాటకాల కాంపిటీషను, ఈ పోటీలు ఈ మూడు రోజుల పాటు స్థానిక బాబూజీ కళామందిర్లో పెట్టడం జరిగింది. కనుక ఈ నాటకానికి అందరూ కూడా, ప్రజలందరూ కూడా వచ్చి ఈ నాటకాన్ని తిలకించి మీ తాలూకా సపోర్ట్ని, సహకారాన్ని అందించి మీ ఆశీర్వచనాలు అందిస్తారని, ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ పీకే ఎంటర్టైన్మెంట్ వారు కూడా ఈ ఈ ఈ కార్యక్రమం జరగటానికి నాకు ఎంతో సహకరించారు మొదటి నుంచి కూడాను. ఈ వాళ్ళు ఆదరించి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారో తెలియదు కానీ సమస్యల్లో ఉండేటటువంటి వాళ్ళని వాళ్ళ కన్నీళ్ళు తుడుస్తూ, వాళ్ళ ఆకలిని తీరుస్తూ, వాళ్ళకి మేమున్నాము, మీరేమి బాధపడకండి అని చెప్పేసి వాళ్ళకి ఒక ఓదార్పుగా పీకే ఎంటర్టైన్మెంట్ సంస్థ వారు ఉంటూ అనేక సేవల్ని వాళ్ళు చేస్తున్నారు ఆ సంస్థ వారు. నేను ఆ రోజు చూసి నేను చాలా ఆనందించాను ఆ కార్యక్రమంలో. ఇది సేవకు సన్మానం అని కళాకారులకు సన్మానం చేయటమే కాకుండా వీళ్ళందరినీ తీసుకొచ్చి మరి కష్టాల్లో వారి తాలూగా సపోర్ట్ని, సహకారాన్ని వారు అందించే విధానం నాకు ఎంతగానో నా మనసుకి ఆకర్షింప చేసింది పీకే ఎంటర్టైన్మెంట్ సంస్థ వారు. మరి ఆ టైంలోనే నేను వాళ్ళని చూసి ఈ సంస్థలో కొన్ని కార్యక్రమాలు చాలా రోజులుగా ఆగాయి, నాకు మీ సపోర్ట్ కావాలి, మీరు నా వెనక ఉండాలి, నేను నాటకం కానీ లేకపోతే ముత్యాలమ్మ కళానికేతన్లో నేను కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను, మీ సపోర్ట్ నాకు కావాలి, మీరు చాలా అందరూ యూత్ చిన్నపిల్లలు చక్కగా చేస్తున్నారు.